మా సిరి సేవా సంస్థ మరియు సుశీల నేత్రాలయ వారి సౌజన్యంతో పాత బస్టాండ్లోని వారి పేదలకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శిబిరంలో పేదలు, మహిళలు, వృద్ధులు పాల్గొని కంటి పరీక్షలు చేయించుకోవడం జరిగింది. సంస్థ అధ్యక్షురాలు మాట్లాడుతూ సేవలను సంతృప్తి ఉందని, మా సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలను పేదలకు అందించడం జరిగిందని, దాతలు సహకరిస్తే మరిన్ని కార్యక్రమాలను నిర్వహిస్తామని వారు కోరారు.
ఈరోజు కర్నూలు కర్నూలు జిల్లా పాత బస్టాండ్లోని ఏస్నాప వీధిలో మా సిరి సేవా సమితి ఆధ్వర్యంలో సు- డాక్టర్ సుధాకర్ గారిచే సుశీల నేత్రాలయం తరపున ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ఉంది. ఇది ముఖ్య ఉద్దేశం ఏమనగా, మా సిరి సేవా సమితి తరపున మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎప్పుడు బయటికి చెప్పుకోలేదు, ఇప్పుడు కొన్- ఇలా చేసుకుంటున్నాము. ఇలా కార్యక్రమాలు ఎన్నో చేస్తూనే ఉంటాం. పేదలకి బియ్యం పంచడము, బట్టలు ఇవ్వడము, అలాగా ఆ, వాళ్ళ బ- మా బర్త్డేలు కానీ ఎవరైనా వస్తే కానీ వాళ్ళకి మాకు తోచిన సాయం చేయడం చేస్తున్నాం. ఈ రోజు మాకు డాక్టర్ గారు సుధాకర్ సార్ గారు ఇలా హెల్ప్ చేశారు. మా వీధిలో వాళ్ళందరికీ, కొందరు అక్కడికి వెళ్ళే చూపించుకోనికి అవకాశం లేని వాళ్ళు ఇక్కడ చూపించుకొని, ఇక్కడ వీళ్ళకి ఈరోజు మేము కళ్ళద్దాలు ఉండే వాళ్ళకి ఉచితంగా సప్లై చేస్తున్నాం ఒక వారం టైంలో. అలాగే ఆపరేషన్ చేయాలన్న వాళ్ళకి ఆరోగ్య సార్ తరపున సుధాకర్ సార్ గారు ఫ్రీగా చేస్తామన్నారు. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అక్కడే చూస్తామన్నారు. ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక అరవై మంది వరకు ఓపీ చూసారండి. మాకు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మా సేవా కార్యక్రమాల్లో ఎన్నో కార్య ఉమ్, ఇలా మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలనుకుంటున్నాం. ఆ, ఈ ఈ సే మా సిరి సేవా సమితి అధ్యక్షురాలు గొందిపల్ల మాలతండి, మా అన్నయ్య వచ్చేసి రవిశంకరు ఉపాధ్యక్షులు అండి. దీనికి మా కుటుంబ సభ్యులు, మా టీం పది మంది ఉన్నాము. అందరి సహకారంతో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి.
ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయ్యింది?
ఉం?
ఎన్ని రోజుల నుంచి నడుపుతున్నారు?
మేము వన్ ఇయర్ అయిందండి.
వన్ ఇయర్.
లాస్ట్ ఇయర్ మార్చ్ నుంచి స్టార్ట్ చేసాము.
ఇప్పుడు ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
ఇప్పుడు దా- దాదాపు ఒక పది పదహైదు చేసామండి. ఏమంటే కొన్ని ఫస్ట్ లో చెప్పలేదు. ఇంకా ఇది రిజిస్ట్రేషన్ అయ్యి చేసుకున్నాక పేపర్కి ఒక రెండు మూడు ఇచ్చామంతే. ఇప్పటి నుంచి చేసే దానిని ఇలా కొంచెం పబ్లిష్ చేస్తాం. ఇంతవరకు చేయలేదు ఇక్కడ. ఈ పంచి కొంచెం చేసేది ఉంది కదా, చెయ్యండి.